నమస్కారం అండి అందరికీ. ఈరోజుటి మన కథ కొడుకు సంపాదన. అమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా. షూలేస్ బిగించి ముడేసుకుంటూ లోపలి గదిలోకి వినిపించేటట్లు కొంచెం గట్టిగా చెప్పాను. అమ్మ మాత్రం తొంగి కూడా చూడలేదు. సరళ వచ్చింది కప్పు కాఫీతో. అది నాకు అందించి, మీ అమ్మగారి కోపం ఇంకా తగ్గలేదు అండి అంది. నాకేం వినిపించేలాగా, కాస్త విసుగ్గా కూడా మిలయించి. అమ్మ కోపం ఎందుకో నాకు తెలుసు, కానీ ఆవిడ్ని సముదాయించి ప్రసన్నరాల్ని చేసుకోవటం ఇప్పట్లో నాకు తలకమించిన పని. నిట్టూర్చి లేచాను. డ్రైవ్ చేస్తున్నానన్న మాటే కానీ ఆలోచనలన్నీ అమ్మ చుట్టూనే. 2 రోజులయ్యింది దసరా వెళ్ళి. పండక్కి మా చెల్లెళ్ళు ముగ్గుర్నీ పిలవమంది అమ్మ. ఆహ్వానించాను, వచ్చారు. అందరికీ బట్టలు తీయాలంది. పెద్ద చెల్లి లక్ష్మికి 2 పిల్లలు, రెండో చెల్లి పార్వతీకి ఒక్క కొడుకు, మూడో చెల్లి సరస్వతికి కొత్తగా పెళ్ళయింది. అందరికీ బట్టలంటే నాకు కాస్త బరువే, అయినా కాదనలేదు. ఉన్నంతలో మాతో సమానంగా కొనబోయాను. అక్కడొచ్చింది తంట. అమ్మ అలా కాదన్నది. పెద్దల్లుల మాట ఎలా ఉన్నా కొత్తల్లుడికి మాత్రం సూటు కుట్టించాలంది. ఇంకేదైనా ప్రజెంటేషన్ కూడా ఇస్తే మరీ మంచిదంది. ముగ్గురు కూతుళ్ళకి పొట్టు చీరలు కొనాలంది. ఎలా వీళ్ళందరూ వస్తున్నారని సరళ రాసిచ్చిన సరుకుల లిస్టుతోనే నా పర్సు బరువు తగ్గింది. అవీ కాక పాలకని పూలకని అందరూ కలిసిన సందర్భాల్లో సినిమాలు, షికారులు, ప్రోగ్రాంలకి కొంత అమౌంట్ పక్కకు తీసి పెట్టడం తప్పదు కదా. మరి మిగతా నెలంతా ఎలా గడుస్తుందో నేను చూసుకోవద్దు, అర్థం చేసుకోమ్మా అని అమ్మను అర్థించాను. అమ్మ మొహం ముడుచుకుంది. పండుగ పండుగకొచ్చిన చెల్లెళ్ళు వెళ్ళిపోయినా ఆ ముడతలు విడవలేదు. అమ్మ నా దగ్గరకొచ్చి 5-6 నెలలే అయ్యింది. అప్పటి వరకు మా సొంత ఊర్లోనే ఉండేది. 4 ఎకరాల మాగాని, 4 గేదెలు పాడివి, ఒక ఆవు, దిట్టమైన పెంకుటిల్లు ఉండేవి మాకక్కడ. పెద్ద చెల్లికి నాన్న ఉండగానే పెళ్లి చేశారు. గొప్ప సంబంధం అంటూ 2 ఎకరాలు అమ్మి మరీ. రెండో చెల్లి పార్వతిది ప్రేమ వివాహం. మా ఊరే, స్కూల్ టీచర్ అతను. తాడు బొంగరం లేనివాడని పిల్లనివ్వనంటూ అమ్మ భీష్మించుకుంది. చెల్లాయికి అంతే పట్టుదల. నాన్న మరణించి అప్పటికింకా ఏడాది కూడా దాటలేదు. నేనే పెద్దరికం చూపించాల్సి వచ్చింది. అతనికి లేకపోతేనేమమ్మా, మనకున్నదిగా అన్నాను. మిగతా 2 ఎకరాలు పార్వతీ పేరు మీద రాసేందుకు అమ్మను ఒప్పించాను. ఆఖరి చెల్లి పెళ్ళప్పుడు ఇల్లు కూడా అమ్మక తప్పలేదు. అమ్మ బాధపడింది. నీకేం మిగల్చలేదురా నానా అంటూ. నవ్వి నువ్వున్నావుగా అమ్మా అన్నాను. సరస్వతి కాపురానికి వెళ్ళిపోయాక గేదెలు, ఆవు ఉన్నాయి. వాటిని చూసుకుంటూ ఇక్కడే ఉంటానురా అంది అమ్మ. పట్నం వాసన నాకు పడదు. ఈ పూల వాసన, పైరు వాసన, అలలుగా వచ్చి ఒంటరిగా మెత్తగా తడిమే ఈ పరిమళాలు అన్నీ పట్నంలో ఉండవు అని చెప్పింది. కానీ నేను బలవంతాన తీసుకువచ్చాను మా దగ్గరికి. వచ్చిందన్న మాటే గాని అమ్మ ఈ సిటీ వాతావరణంలో ఇమడలేకపోతుంది. ఇక్కడి అలవాట్లకు పద్ధతులకు అలవాటు పడలేకపోతుంది. తూర్పు తెల్లారకుండానే ఇంటి ముంగిట్లో ముగ్గేసుకోవాలి. జాము పొద్దెక్కకుండానే చీపిరి పట్టుకొని వస్తావు అని గద్దించింది సరోజిని. సరోజిని మా అపార్ట్మెంట్లో పనమ్మాయి. మా అపార్ట్మెంట్ అన్నిటికీ మహారాణి తనే. ఆవిడ ఏం చేసినా ఎలా చేసినా ఊరుకోవాల్సిందే. ఇన్నాళ్లకు ఆమె గారిని నిలదీసే మనిషి అయ్యింది మా అమ్మ. ఫలానా టైంకే రావాలని రూల్ పెడితే నాకు కుదరదండమ్మా, నిమిషాల ప్రకారం పనిచేసే వాళ్ళనే చూసుకోండి అని మండిపడిపోతూ తేల్చేసింది అది. సరళ గోల పెట్టింది నా దగ్గర రహస్యంగా. ఇదివరలో 2-3 రోజులుండి వెళ్ళిపోయేది అమ్మ. ఇలాంటివెప్పుడూ చెప్పేది కాదు. బహుశా పర్మనెంట్ మెంబర్ అయినాక దగ్గర నుంచే ఇవన్నీ దృష్టిలో పడుతున్నట్లున్నాయి. ఉండటానికి ఇన్ని వాటాలున్నాయి. అంతా తలుపులు బిడాయించుకొని లోపలే మగ్గిపోతున్నారు కానీ ఒక్కరూ బయటకొచ్చి మాటామంతి ఆడుకోరేన్రా అంటుంది విడ్డూరంగా బుగ్గన వేలేసుకొని. ఒక్కో ఫ్లాటు ఒక్కొక్క వాటా అమ్మ దృష్టికి. అవును, ఇది అపార్ట్మెంట్ సంస్కృతి. తలుపులు తెరుచుకోరు ఎవ్వరు, గలగలా మాట్లాడరు. అది నాగరికం కాదు, అమ్మకది అర్థమూ కాదు. ఏం ఊర్రా ఇది, వల్లకాడు. పొద్దున్నే గుడికి వెళ్ళి దండం పెట్టుకోవాలి అంటే లిఫ్ట్లో 4 అంతస్తులు దిగాలి. 100 నోటు ఆటోవాడికి సమర్పించుకుంటే గంట బావురుమని ప్రయాణం చేసి మైలున్నర దూరం పోవాలి. ఆ ప్రయాస తలుచుకుంటే నాకు ఇంటి దగ్గరే దైవదర్శనం అయిపోతుంది అంటుంది మొన్న శనివారం నాడు. పిచ్చి అమ్మ. 4 బారులున్నాయి మా పల్లెటూరా ఇది. వీధి చివర రామాలయం, చెరువుగట్టున వెంకన్న గుడి ఉండటానికి ఇది నగరం. అయిష్టంగా ఉన్న ఇలాంటి ఇబ్బందులు ఇక్కట్లు తప్పవమ్మా అని అమ్మ నొచ్చుకోకుండా చెప్పటం చేత కావట్లేదు నాకు. సరే, బయట విషయాల మాట అటుంచితే ఇంట్లో కూడా అమ్మకి నచ్చనివెన్నో. నేను బెడ్ కాఫీ తాగటం నచ్చదు. రాత్రుళ్ళు సరళ నైటీ వేసుకోవటం నచ్చదు. మా పింకీ జుట్టు బాబ్ కట్ చేయించుకొని టైట్స్ వేసుకుంటుంది, నచ్చదు. మా బాబీ ఇంట్లో ఉన్నంతసేపు చెవుల్లో స్పీకర్స్ పెట్టుకొని ఊగుతూ ఉంటాడు, నచ్చదు. కాలంతో పాటు మారాలి, ఇలాంటివన్నీ సాధారణమమ్మా అని చెప్పినా ఒప్పించగలనా? ఆ నమ్మకమూ లేదు. ఆవిడకు నచ్చనివన్నీ మార్చగలమా? సాహసమూ లేదు నాకు. ముఖ్యంగా నా ఆర్థిక పరిస్థితి.
అత్తేసరులా ఉన్నదంటే అపనమ్మకం ఆమెకి. దగ్గర దగ్గర 80,000 తెచ్చుకుంటున్నావు. ఇంటికొచ్చిన ఆడపడుచులకు 10,000 పెట్టి పట్టుచీర కొనిపెట్టలేవా అన్నది అమ్మ వాదన. అమ్మ అనుమానం తీర్చాలంటే ఒక్కటే దారి. ఈ నెల శాలరీ తెచ్చి అమ్మ చేతిలో పెట్టటమే. నిర్ణయానికి వచ్చేశాను. ఆఫీస్ దగ్గర పడింది. నాకెందుకురా ఈ బెడద, ఇప్పటిదాకా ఈ లెక్కలు డొక్కలు చూసి చూసి విసిగిపోయాను అంది అమ్మ. కానీ లోలోపల అధికారం తన చేతికందినందుకు సంతోషించి ఉంటుందనే నా నమ్మకం. సరళ మొహం చిన్నబుచ్చుకుంది. కానీ బయటపడలేదు. మర్నాటి నుంచి తన ఉత్సాహంతో తనకు అప్పగించిన బాధ్యతలన్నీ నిర్వహించేందుకు నడుం బిగించింది అమ్మ. సరళనడిగి ఫస్ట్ రాగానే ఇవ్వవలసిన వాళ్ళ లిస్ట్ తయారు చేసుకుంది. రెంటు, కరెంటు బిల్లు, మెయింటెనెన్సు, పని మనిషి, నెట్టు, కేబులు, పిల్లల పాకెట్స్ మనీ, టర్మ్ ఫీజులు, పాల పేపర్స్ ఇలాంటి వాళ్ళకి డబ్బులన్నీ లెక్క చూసి ఇచ్చేసింది. చూడు ఇంకా ఎంత డబ్బు మిగిలిందో. పద్దు పుస్తకంతో నా దగ్గరకు వచ్చింది అమ్మ, మొహం విప్పార్చుకొని. అప్పుడే అయ్యిందా ఏం? ఇంకా నెలకు సరిపడా సరుకులు తెప్పించాలి. కూరలు, గ్యాసు, మినరల్ వాటరు, నెలంతా పై ఖర్చులు వస్తున్నాయి. దీర్ఘంగా చూసింది సరళ. నా స్కూటీకి పెట్రోలు అంది పింకీ. నాక్కూడా బాబీ తోడొచ్చాడు. నాకూను. నన్ను దృష్టిలో ఉంచుకుంటుందో లేదో నా భయం నాది. అందరికీ అన్నిటికీ ఇస్తాను, అయినా మిగులుస్తాను చూడండి అంది ధీమాగా. చూడు సరళ, ఈ నెల 2 నూనె ప్యాకెట్లు ఎక్కువగా తెప్పించు. అలాగే నెయ్యి కూడా ఒక అరకిలో. స్వీటు హాటు చేసి డబ్బాల్లో పోస్తాను. 4 రోజులు పిల్లలు నములుతారు. ఏమిటో 30 రోజులకంటూ లెక్కేసుకొని బొటాబొటిగా తెచ్చుకోవటం, కొలతల ప్రకారం తినటం నాకు మీ తరహా వింతగా ఉంటుంది అస్మి అంది అమ్మ. ఇది కోడలి మీద విసురు. సరళ పొదుపు అమ్మకస్సలు గిట్టదు. అందరూ వచ్చినప్పుడు అన్నానికి నెల్లూరు మొలకలకు తెప్పించలేదని, పాలు 20 రూపాయల ప్యాకెట్లు తెప్పిస్తుందని, చక్కెర పొంగల్లో నెయ్యి శాతం తగ్గిస్తుందని కినుక. తనలాగా బడ్జెట్ ప్రకారం ఖర్చు పెట్టకపోతే వచ్చే కష్టనష్టాలేమిటో పెదవి విప్పి చెప్పలేదు సరళ. కిమ్మనకుండా ఊరుకుంది. ఏదేమైతేనేం డైటింగ్లు నియమాలు పక్కన పెట్టేసి అమ్మ చేసినవన్నీ హాయిగా సృష్టిగా లొట్టలేసుకుంటూ ఆరగించేశా. ముందరం ఓ 2 నెలల మా పని మనిషి కూడా ఉత్త చేతులతో వెళ్ళేది కాదు అమ్మ ఏ రోజు.
పాలకి కిరాణాకి ఈ నెలకి రెట్టింపు ఖర్చయింది. సరళకొకసారి గొణిగినా పట్టించుకోలేదు. పిల్లలకు ఆట విడుపుగా ఉంటుందని అమ్మ అంటే ఓసారి సినిమాకి, ఓసారి పిక్నిక్ కూడా జాలీగా వెళ్ళొచ్చాం. అంతా ధూమ్ ధామ్గా ఖర్చు చేసిన నెల చివరన మిగిలాయంటూ ఒక 2000 నా చేతికిచ్చింది అమ్మ. శుభం. ఇదేమిటి ఇంత తగ్గిందేం అడిగింది అమ్మ మరుసటి నెల జీతం అందిస్తున్నప్పుడు. అదే చెప్పబోతున్నానమ్మా. మొన్న పండక్కి చెల్లాయిలందరూ వచ్చారని ఫెస్టివల్ అడ్వాన్స్ తీసుకున్నా. అంతకుముందు సరస్వతి పెళ్ళికి చేతి ఖర్చులకు కావాలని ఆఫీసులో లోన్ పెట్టి నీకు తీసుకొచ్చి ఇచ్చానా 50,000? అది ఇంకా తీరలేదు. ఈ రెంటికి వాయిదా పద్ధతిలో జీతంలో కట్ అయిపోతే మిగిలింది ఇదే. ఈ 2 నెలలు కాబట్టి ఖర్చులకు చాలదేమోనని కట్టకుండా ఆపాను. ఇంకెంత 4 నెలలు అంతే తీరిపోతుంది. అమ్మకు అర్థమయ్యేటట్లుగా సంజాయిషీ ఇచ్చాను. అమ్మ కాస్త నిరుత్సాహపడినట్లే ఉంది. పర్వాలేదు పర్వాలేదు సరిపోతుందిలే అన్నది. కానీ ఆ తర్వాత అలా సరిపెట్టడానికి డబ్బు వాడకాన్ని ఎన్ని విధాల కట్టడి చేసిందో. పాలు, నెయ్యి కొరతలు యథాప్రకారానికి వచ్చేసినాయి. ఇంకాస్త తగ్గినాయేమో కూడా. ఇప్పటి వరకు నిండుగా కళకళలాడిన ఫ్రిజ్ వెలితి వెలితిగా బిక్కమొహం వేసినట్లు ఉంది. నిండా నూనె దీపాలతో పూల తోరణాలతో వెలిగిపోయే దేవుడి గది కూడా ఎకానమీ నేర్చుకుంది. అలవాటు పడ్డ ప్రాణులు కదా. పిల్లలు డబ్బాలు వెతుక్కుంటుంటే చూడలేకపోతున్నాను. మరమరాలు చేయించి డబ్బాలో పోసిందంట. నానేసిన శనగలతో పేసతో తాలింపు పెడుతూ కొవ్వు పట్టకుండా శరీరానికి అవెంతో మంచివంటూ ఆరోగ్య పాఠాలు చెబుతుంది. మరి అంత పాకెట్ మనీనా అని కోప్పడి 200 తక్కువ ఇచ్చిందంట బాబీకి. వాడు నా దగ్గరకొచ్చి ఒకటే గొనుగు. చచ్చి చెడి చేయగలమా విన్నపాలన్నీ? ఎలాగైతే నెల చివరికొచ్చేసింది. ఇంకా 4 రోజులే. తనలో తాను తెరిపిన పడుకుంటుంది అమ్మ. పాపం, తన హయాంలో ఇలా రోజులు లెక్కబెట్టుకునే అంత ఒత్తిడి ఎప్పుడూ పడి ఉండదు. కానీ అనుకున్నది అనుకున్నట్లుగా జరగటంలో విషయమేముంది? కాలేజీ నుండి వస్తుండగా బాబీ బైకుకి యాక్సిడెంటు. కాలికి చేతికి ఫ్రాక్చర్లు. హాస్పిటల్లో జాయిన్ చేశాము. ఆపరేషన్కి 25,000 కౌంటర్లో కట్టి రమ్మన్నది నర్సు. అమ్మ గుండె గభేలుమన్నది. ఎలారా అంది కలవరపడిపోతూ. గాబరా పడకమ్మా, నేను ఎలాగో సర్దుబాటు చేస్తానులే అన్నాను భరోసాగా. అమ్మ వెన్నుమీద పోయి చెయ్యి వేసి అలా నేను అనగానే చప్పున మారిపోయిన అమ్మ చూపులో కదలాడిన భావమేమో ఉంటుంది. తనకు తెలియకుండా దాచిపెట్టానుకున్న మల్లె ఏదో ఉన్నది అనేసి. కాదు కదా, చివుక్కుమంది నాకు. అదృష్టవశాత్తు నేను ఫోన్ చేయగానే మూర్తి ఆసుపత్రికి వచ్చాడు. మమ్మల్ని పరామర్శించి నిన్న చీట్ పాడటం మంచిదయ్యింది, నువ్వు అడగగానే ఇవ్వగలిగాను అని నా చేతికి డబ్బందించాడు. అమ్మ చూస్తూనే ఉంది. అమ్మ సందేహం నివృత్తై ఉండాలి బహుశా. సమయానికి దేవుడిలా ఆదుకున్నావు నాయనా. నేను చెప్పాల్సిన కృతజ్ఞతలు తానే చెప్పింది కళ్ళు చెమర్చాలుతుంటే. ఆపరేషన్ ముగిసింది. అంతవరకు పడిన ఆతృత, ఆందోళన ఉపశమించి ఊపిరి పీల్చుకున్నాం. స్థిమితంగా ఆసుపత్రి క్యాంటీన్లో కాఫీ తాగుతున్నప్పుడు, మీ స్నేహితుడికి ఈ చేబదులు ఒక్క మాటుగా తీర్చగలమా అని అడిగింది మా ఆర్థిక మంత్రి. అమ్మకేసి సాలోచనగా చూశాను. అతను నాబోటివాడేనమ్మా, 70-80 వేలు తెచ్చుకుంటున్నాడు అనే పేరే కానీ కటింగులు పోను చేతికి వచ్చేది ఎంతని? నువ్వు చెబుతూ ఉంటావే ఎంత చెట్టుకు అంతగాలని. ఈ సిటీ జీవితం ఎంత ఖరీదైనదో చూస్తూ ఉన్నావుగా. రోజు రోజుకి నిచ్చెనెక్కుతున్న ధరలు, ఎదిగే పిల్లలతో పాటు పెరుగుతున్న ఖర్చులు, వీటికి తోడు సౌఖ్యాలకు అలవాటు పడినమెందుకో, సాటివారితో సమానంగా ఉండాలనే తాపత్రయంతోనో, కష్టంగా ఉన్నా తప్పించుకోలేని ఖర్చులు కొన్ని, వీటితో నెల చివర రాకుండానే ఫస్ట్ తారీఖు కోసం ఎదురుచూపులు. అది మా పరిస్థితి. ఎంత ప్రాణ స్నేహితుడైనా చేబదులు ఇవ్వగలుగుతాడా? తాహతు సాధ్యమా చెప్పు? పాపం, ఏ ముఖ్యమైన అవసరం తీర్చుకోవటానికో ఏడాది పాటు నెల నెలా జమ చేసుకున్నాడతను. నేనెలా కొద్ది కొద్దిగా ఎప్పటికో తీర్చుతానంటే ఉపకారం చేసి ఇబ్బందిలో పడినట్లే కదూ. తొందరగానే తీర్చేయాలతనికి, తప్పదు. దీర్ఘంగా నిర్వికారంగా వివరించానమ్మకి. కానీ ఒక్క మాటుగా తీర్చడమంటే మాటలా? అమ్మ కలవరపడడం తెలుస్తూనే ఉంది. ఏం చెయ్యాలో నేను ఆలోచించాలి అమ్మా. ఈ నెలలో కూడా 25,000 ఇన్సూరెన్స్ కూడా కట్టవలసి ఉంది. మా ఆఫీసులోనే ఫైనాన్స్ చేసేవాళ్ళున్నారులే, మొత్తంగా వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. ఇంట్రెస్ట్ కాస్త ఎక్కువ అనుకో, తప్పదు అన్నాను. వడ్డీకా? మళ్ళీ తుల్లిపడింది అమ్మ. ప్రతిదానికి ఎందుకమ్మా అంత హడలిపోతావు? అవును, వడ్డీకే. ఏమవుతుంది? 2 నెలల్లో ఆఫీసులో పాత లోన్లు తీరిపోతాయి. మళ్ళీ లోన్ తీసుకొని ఇక్కడ కట్టేస్తాను అంతే. కాకపోతే అప్పటి వరకు ఇంటి ఖర్చులు అదుపులో ఉంచుకోవాలంతే.
నీరసమొచ్చేసినట్లుంది అమ్మకి. కెరటాల్లా ఒకటి తర్వాత ఒకటి అనుకోని ఖర్చులు వచ్చి పడుతూనే ఉన్నాయి. అది ఆగేదెప్పుడో, నువ్వు ఊపిరి పీల్చుకునేదెప్పుడో దిగులుగా అంది అమ్మ. ఓ అర్థం లేని నవ్వు నవ్వాను నేను. అమ్మ జీతమిదిగో అన్నాను. కలవరపడింది. వద్దురా అంది అమ్మ. ఓపలేని బరువది. అర్భకురాల్ని నేను మొయ్యలేను. ఆటుపోట్లకు తల వంచే సమర్థత నాకు లేదు. తెలివి తక్కువగా మిమ్మల్నేమైనా అని ఉంటే మనసులో పెట్టుకోకండి అంది అమ్మ మా ఇద్దరిని చూస్తూ మొహమాటంగా. అలా మాట్లాడవద్దమ్మా. అమ్మ నోటికి చెయ్యి అడ్డు పెట్టాను. ఇది జరిగిన 2 నెలలకి అర్ధరాత్రి వేళ దాహమైతే లేచి ఫ్రిజ్ దగ్గరికి వెళ్ళబోతూ ఆగాను. దేవుడి గది ముందుర సన్నని వెలుతురులో గోడకు ఆనుకొని ఏడుస్తుంది అమ్మ. ప్రాణం నీరైపోతుంది అమ్మ అలా ఏడుస్తూ ఉంటేను. వెళ్ళి అమ్మ పక్కన చతికిలబడి భుజం మీద చెయ్యి వేశాను. ఏమైందమ్మా? నల్లమబ్బుకు చల్లగాలి మెల్లగా సోకింది. కన్నీళ్లు పడి తడిసిన అమ్మ చెక్కిళ్ళు ముడతలు దీపం వెలుతురులో దీనంగా మెరిశాయి. పార్వతి ఏడుస్తుందిరా. పార్వతా అన్నాను అయోమయంగా. మధ్యాహ్నం ఫోన్ చేసిందంట పార్వతి. పిల్లవాడికి గుండెల్లో రంధ్రముందన్నారట డాక్టర్లు. లక్షల్లో ఖర్చు. అంత డబ్బు కూర్చలేకపోతున్నానమ్మా అని ఏడ్చేసిందిరా అని వెక్కి వెక్కి ఏడ్చింది అమ్మ. కాసేపు మాటలు రానట్లుండిపోయాను. ఇప్పటిదాకా నాకెందుకు చెప్పలేదు? నేనంత దూరం అనిపించానా అమ్మా అన్నాను బాధగా. అమ్మ మాట్లాడలేదు. తల వాల్చుకుంది. నా మీద కోపమా? అమ్మకి మరింత దగ్గరగా జరిగాను. పట్టుచీరలంటే కొననన్నాను కానీ తోబుట్టువుని ఆపదలో ఆదుకున్నంత స్వార్థపరుల్లాగా ఉన్నానా అమ్మా? అసలే అప్పుల్లో ఉన్నావు, ఎలా సహాయపడగలవని తల తాకట్టు పెడతాను. ఇక దాని గురించి మర్చిపో. రేపే పార్వతి దగ్గరికి వెళ్తాను, సరేనా అన్నాను. అమ్మ మొహంలో నా మీద పూర్ణ విశ్వాసము తొణకిసలాడింది. కళ్ళల్లో నీళ్లు తలతలలాడుతూ ఉండగా నా తలను హృదయపూర్వకంగా గుండెకు హత్తుకుంది. ఇంత గొప్ప సంపద నాకుండగా నాకింకేం కావాలి? ఏ రుణాలు నన్ను బాధించగలవు? పులకించిపోతూ అనుకున్నాను. ఈ కథ పేరు కొడుకు సంపాదన. కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.